హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అందరికీ హాఫ్ డే స్కూల్స్ నడుస్తున్నాయి కదండి. మా యశు వాళ్ళ అంగన్వాడీ స్కూల్ కూడా హాఫ్ డేనే అనమాట. మామూలుగా అయితే ఈ స్కూల్కి వెళ్ళాలన్నా కూడా 3 ఇయర్స్ ఉండాలండి. ఏమంటే తను ఆ స్కూల్ మా ఇంటి దగ్గరే అనేసి మేడంని రిక్వెస్ట్ చేసుకొని డైలీ ఒక హాఫ్ అన్ అవర్ కూర్చోబెట్టుకొని వస్తానండి. ఎందుకంటే పిల్లలతో కలిస్తే మా యశు కూడా యాక్టివ్ అవుతుందనేసి. యశు వెనకాల చూడండి, ఇద్దరు అమ్మాయిలు స్నాక్స్ తెచ్చుకొని తింటున్నారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే దాంట్లో ఒక ట్విస్ట్ ఉందండి. ఆ యశు చూడండి చాలా బాగా ఆడుకుంటుంది. స్లేట్లతో కాసేపు ఆడుకుంది. చూడండి, అక్కడ గేమ్స్ ఆడుకోవడానికి అవి పిల్లలకు అవి ఇచ్చారు మేడం వాళ్ళు. యశు కూడా అక్కడ పిల్లలతో చాలా బాగా కలిసిపోయి బాగా ఆడుకుంటుందండి. కాసేపు అయిన తర్వాత చూడండి ఎట్లా బుడ్డమూతి పెట్టిందో యశుకు. వాళ్ళ మమ్మీ గుర్తొచ్చిందేమో యశు. <laughs> నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక ట్విస్ట్ అని చెప్పాను కదా, అమ్మాయి స్నాక్స్ తీసుకొని తింటుంది చూడండి <laughs> యశు. ఓకే, thank you అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.